శనీశ్వరుడికి అమావాస్య తిథి చాలా ప్రియమైంది. శనివారం ఎంతో ప్రీతిపాత్రం. శనివారము అమావాస్య ఈ రెండు కలిసి వస్తే మాత్రం ఆ రోజు శనీశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసంలో ఆగస్టు ఇరవై మూడో తేదీ శనివారం అమావాస్యతో కలిసి వచ్చింది. కాబట్టి ఆగస్టు ఇరవై మూడు శని అమావాస్య. ఈ సందర్భంగా సంపూర్ణంగా జాతక శని దోషాలు అంటే శని మహాదశ, శని అంతర్దశ ఇవన్నీ నడుస్తున్నప్పుడు ఆ జాతక శని దోషాలు రాశిపరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, సప్తమ శని, వ్యయ శని ఈ దోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి ఆగస్టు ఇరవై మూడు శనివారం కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే, మీరు స్నానం చేసేటప్పుడు కొన్ని నల్ల నువ్వులు నీళ్ళల్లో కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయండి. ఇది శనీశ్వరుడికి ప్రీతిపాత్రమైన స్నానం అవుతుంది. స్నానం చేశాక శనికి ఇష్టమైన